మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఫిబ్రవరి నెల సర్వసభ్య సమావేశం ఏఎస్ఎన్ డిగ్రీ కళాశాల లైబ్రరీ హాల్లో జరిగింది. పుట్టుకతోనే అంధత్వం కలిగి తెలుగులో డాక్టరేట్ చేసి ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో తెలుగు విభాగపు అధిపతిగా పనిచేసి పదవి విరమణ చేసిన డాక్టర్ మన్నవ సత్యనారాయణ్ని ఈ సందర్భంగా సత్కరించారు.
సమాజం నుంచి తిరస్కరణ, ప్రేమ రెండూ పొందానని డాక్టర్ మన్నవ సత్యనారాయణ అన్నారు. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఫిబ్రవరి నెల సర్వసభ్య సమావేశంలో డాక్టర్ మన్నవ సత్యనారాయణను ఘనంగా సత్కరించారు. Manavata Tenali chairman doctor Kolasani Ramchand, president Omkar Prasad పర్యవేక్షణలో జరిగిన సమావేశానికి రీజనల్ చైర్మన్ కొత్త సుబ్రహ్మణ్యం ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పుట్టుకతోనే అంధత్వం కలిగి తెలుగులో డాక్టరేట్ చేసి ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో తెలుగు విభాగపు అధిపతిగా పనిచేసి పదవి విరమణ చేసిన డాక్టర్ మన్నవ సత్యనారాయణ ప్రజ్ఞను కొనియాడారు. సత్కార గ్రహీత డాక్టర్ సత్యనారాయణ మాట్లాడుతూ తన జీవితంలో సమాజం నుంచి ప్రేమ, తిరస్కరణ రెండు పొందానని తెలిపారు. పట్టుదలతో మెట్రికులేషన్, డిగ్రీ, పీజీ, డాక్టరేట్ పూర్తి చేసినట్లు తెలిపారు. ఉద్యోగం పొందటానికి కూడా చాలా కష్టపడాల్సి వచ్చిందని తెలియజేశారు. ఇప్పటి వరకు 30 మందికి పైగా ఎంఫిల్, పిహెచ్డి చేయటంలో వారికి గైడ్గా కూడా వ్యవహరించినట్లు చెప్పారు. సమాజంలో మానవత్వం లోపిస్తున్నదని మానవతా సంస్థ దానికోసం ప్రయత్నం చేయటం అభినందించదగిన విషయమని ఆయన అన్నారు. తన విజయాలకు తల్లిదండ్రులు, గురువులే కారణమని వారికి ఎప్పటికీ రుణపడి ఉంటానని చెప్పారు. తనకి మ్యూజిక్, సాహిత్యం అంటే ప్రాణమని తెలిపారు. కార్యక్రమంలో P Venkat, P Vasu, Kalyani, SV Sharma, Movva Satyanarayana, Padmavathi, M Ravindranath, Vempati Satyanarayana వంటి ప్రముఖులతో పాటు మానవతా సభ్యులు పాల్గొన్నారు. మన్నవ సత్యనారాయణకు మెమంటోనిచ్చి నూతన వస్త్రాలతో సత్కరించారు. ఓంకార్ ప్రసాద్ సన్మాన పత్రాన్ని సభికులకు చదివి వినిపించారు. ఈ సందర్భంగా వీరబ్రహ్మం దంపతులు మానవతా ద్వారా జేఈ మెయిన్స్లో 99.4 మార్క్స్ సంపాదించిన టి పవన్ కుమార్కి 5,000 రూపాయలను అందజేశారు.
చదువుకోవాలి. ఎలా చదువుతాడు? కనిపించదు కదా. చదివి ఏం చేస్తాడు? సమాజాన్ని ఏమో తెలుస్తాడు? చదవకపోతే ఏమైంది? ఇది ప్రతి ఒక్కరు నన్ను బాహాటంగా విమర్శించిన విషయం. సరే, ఏదో ఇందాక మీరు చెప్పారు చాలా విషయాలు. అందరూ పాఠశాలలో చేరి ఎలాగో పూర్తి చేశాను ఒక 5 ఏళ్ళు. అక్కడ నేను చదువుకుంది ఏం లేదు, ఆ బ్రెయిలీ నేర్చుకోవడం తప్ప. ఎందుకంటే నేను చిన్నప్పుడే మా ఊర్లోనే మొత్తం ఈ ప్రాథమిక విద్యకు సంబంధించిన విషయాలన్నీ నేను తెలుసుకోగలిగాను. వెళ్ళేసరికి నాకు అప్పటికే 17-18 ఇయర్స్ ఏజ్ వచ్చేసింది. ఈ పత్రికల్లో వాటిలో కొంగర జగ్గయ్య బిఏ, ఎన్టీ రామారావు బిఏ అని చదువుతూ ఉండేవాడు, మాకు చదువు వినిపిస్తూ ఉండేవాడు. నేను కూడా మన్నవ సత్యనారాయణ బిఏ అని అనిపించుకోవాలి, అనిపించుకుంటే బాగుండు అని ఒక చిత్రమైన కోరిక కలిగింది. అది నా స్థాయికి తగిందో తగందో నాకు తెలియదు అప్పట్లో. ఆ కోరిక మాత్రం బలీయంగా ఉండేది. మరి బిఏ చదవాలంటే ఎట్లా? అది ఇప్పట్లో జరిగే పని కాదు. దానికి మార్గం ఏమిటో ఆలోచిస్తే మీలాంటి తెలిసిన వాళ్ళు ఆంధ్ర విశ్వవిద్యాలయం మెట్రికులేషన్ పరీక్ష నిర్వహిస్తుండేది. అది కనుక ఉత్తీర్ణత సాధిస్తే ఈక్వల్ టు 10th class, అప్పుడు ఎస్ఎల్సీ అని ఉండేది, దాంతో సమానం. అది ఉత్తీర్ణత అయిపోగానే కాలేజీ చేరచ్చు. కాబట్టి కాలేజీలో చేరడానికి సుగమమైన మార్గం ఏంటంటే మెట్రికులేషన్కి అప్పేర్ కావడం. ఒక్కసారి కాలేజీలో వెళ్ళిపోయే అవకాశం ఏర్పడింది. అయితే మళ్ళీ ఇక్కడ సమస్య ఎదురైంది. కాలేజీలో సీట్ ఎవరు నాకు గుంటూరులో ఇవ్వరా, ఎలా చదువుతావు, ఎట్లా వస్తావు, ఎట్లా పాస్ అవుతావు? అప్పుడు మూడు కాలేజీలు ట్రై చేశాను, మూడు కూర ఇవ్వలేదు. నెల రోజులు అయిపోయింది, అడ్మిషన్స్ అయిపోయింది. ఇక పట్టుదలతో ఎవరినో పట్టుకొని రికమెండేషన్స్ చేసి నేను నాకు ఫీజు ఎగ్జామ్షన్ కానీ నేను ఫీజు కట్టాను కానీ ఏం అడగలేదు, నాకు సీట్ ఇవ్వండి, నేను అందరిలో ఫీజు కట్టేస్తాను మీకు అంటే చివరికి ఎట్లాగో అతి కష్టమే సాధించగలిగాను. సరే, అది పూర్తి అయిపోయింది. తర్వాత బిఏలు వాళ్ళే ఉండమన్నారు, అక్కడే ఉన్నాను, అయిపోయింది. తర్వాత ఎంఏ అయిపోయింది. అయితే నా అదృష్టం ఏంటంటే నేను ఇవన్నీ సాధించడానికి మూలం మా తల్లిదండ్రులు, నాకు పాఠాలు చెప్పిన ఆ గురువు, వాళ్ళు మహానుభావులండి. నిజంగా నేను ఇవాళ ఇక్కడ కూర్చొని మీతో ఈ విధంగా మాట్లాడుతున్నానంటే వాళ్ళు కారణం. కాబట్టి ఆ విధంగా ఏదో పూర్తి చేశాను. పిహెచ్డి చెప్పారు ఇందాక, పిహెచ్డి చేయడానికి అడ్డాకులు పెట్టారు, చాలా అవరోధాలు ఎదురని ఏదో పట్టుదలతో చేశాను. నాకు కాలం కలిసి వచ్చింది, దేవుడు అనుగ్రహం ఉంది, మీలాంటి వాళ్ళ అభిమానం ఉంది, అది కూడా పూర్తి చేశాను. పూర్తి మళ్ళీ ఉద్యోగం సమస్య.
అందరికీ నమస్కారం. ఈరోజు tenali మానవతా స్వచ్ఛంద సంస్థ ఫిబ్రవరి మాస సర్వసభ్య సమావేశం జరిగింది. దీంట్లో సుమారు 150 మంది మా మానవతా సభ్యులు పాల్గొనడం జరిగింది. ప్రత్యేకంగా ఈరోజు పుట్టుకతోనే అంధులైన ప్రొఫెసర్ ఆచార్య మన్నవ సత్యనారాయణ గారిని ఆయన్ని మేము మానవతా తరపున ఈరోజు సన్మానించుకోవటం జరిగింది. ఆయన జీవితం ఎంతోమందికి, ఇప్పుడున్న ఎంతోమందికి ఆదర్శప్రాయం. పుట్టుకతోనే అంధుడైనా కూడా డిగ్రీ తర్వాత పీజీ తర్వాత పిహెచ్డి ఎంఫిల్ చేసి మన ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా జాబ్ సంపాదించి తర్వాత ప్రొఫెసర్గా ఆయన పదవీ బాధ్యతలు చేపట్టి హెచ్ఓడిగా బీఓఎస్ చైర్మన్ తెలుగు డిపార్ట్మెంట్ కూడా ఆయన వ్యవహరించి సుమారు 20 నుంచి 30 ఎంఫిల్స్ పిహెచ్డీలు ఆయన కింద ప్రొడ్యూస్ చేయటం అనేది ఒక ఇన్స్పైరింగ్ స్టోరీ అయింది. ఈ సందర్భంగా ఆయన్ని మేము మానవతా తరపున, tenali మానవతా తరపున సన్మానించుకోవటం అనేది చాలా సంతోషంగా, అంతకు మించి మేము గర్వంగా కూడా ఫీల్ అవుతున్నాం. ఈ సందర్భంగా ఆయన మా కోరికను మన్నించి ఈరోజు సన్మాన కార్యక్రమానికి వచ్చి ఉపన్యసించినందుకు మన్నవ సత్యనారాయణ గారికి.
మానవతా బైలా ప్రకారము ప్రతి నెల లాస్ట్ ఆదివారము మానవతా కార్యక్రమాలు నిర్వహించుకోవటం ఆనవాయితీ. ఈరోజు ఈ కార్యక్రమానికి మానవతా సభ్యులు సుమారు 150 మంది పైగా ఈ కార్యక్రమానికి హాజరైనందుకు వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ఫిబ్రవరి మాసంలో 3 ముఖ్య కార్యక్రమాలు నిర్వహించగలిగాము. ఒకటి, ఆల్ ఇండియా జాతీయ స్థాయిలో జేఈ నీట్లో వివేక విద్యా సంస్థ చెందిన పవన్ కుమార్కి 99.3% మార్కులు సాధించిన పవన్ కుమార్కి మా మానవత తరపున అతనికి ఉపయోగించుకోవడానికి అవసరమైన వస్తువులు సెల్ ఫోన్ ఒకటి, మరి బట్టలు ప్లస్ అతనికి షూస్ మా మానవత తరపున ఇవ్వటం చాలా అభినందనీయం. అట్లానే మా మానవతా సంస్థ నిర్వహించిన 90 సంవత్సరాలు పైబడిన వారిని కలిసి వారి అభిప్రాయాలు తీసుకొని వాళ్ళ యొక్క సందేశాన్ని మా మానవతా గ్రూపులకి పరిచయం చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో శాఖమూరి వెంకటేశ్వరరావు గారిని, మల్లికార్జునరావు గారిని కలవడం జరిగింది. తర్వాత ఈరోజు.